జై శ్రీరామ్. వివాహంలో అడ్డంకులా? శ్రీరామ నవమి రోజున ఈ పరిహారాలు చేసి చూడండి. కోరుకున్న భాగస్వామి పొందవచ్చు. కోరుకున్న భాగస్వామిని పొందవచ్చు. చైత్రమాసం శుక్లపక్షం నవమి తిథిని హిందూ మతంలో చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఎందుకంటే ఈ రోజున శ్రీరాముడు జన్మదినోత్సవం జరుపుకుంటారు. అంతేకాదు, ఈ రోజున సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుతారు. అంతేకాదు, హిందూ మత విశ్వాసం ప్రకారం పెళ్లి కాని యువతీ యువకులు ఈ రోజున కొన్ని చర్యలు తీసుకోవడం ద్వారా వివాహంలో అడ్డంకులు తొలగిపోతాయని, కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారని నమ్మకం. శ్రీరాముని జన్మదినోత్సవం చైత్ర మాసంలో శుక్లపక్షంలోని తొమ్మిదవ రోజున జరుపుకుంటారు. ఈ రోజున దేవాలయాల్లో రామచరిత మానస్ను, సుందరకాండను పారాయణం చేస్తారు. పురాణాల ప్రకారం ఈ రోజున రాముడు అయోధ్య రాజు దశరథుడు కౌసల్యకి జన్మించాడు. ఈ రోజున శ్రీరాముణ్ణి పూజించడం, రామచరిత మానస్ను పఠించడం వల్ల జీవితంలోని వివిధ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. అంతేకాదు, శ్రీరామనవమి రోజున కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవడం ద్వారా వివాహానికి సంబంధించిన అడ్డంకులు కూడా తొలగిపోతాయి. శ్రీరామనవమి రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడంటే చైత్రమాసం శుక్లపక్ష నవమి తిథి ఏప్రిల్ ఐదున సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. ఆ తిథి మరుసటి రోజు ఏప్రిల్ ఆరున సాయంత్రం ఏడు ఇరవై రెండు గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం శ్రీరామనవమి ఏప్రిల్ ఆరున జరుపుకుంటారు. శ్రీరామనవమి రెండు వేల ఇరవై ఐదు శుభముహూర్తం. శ్రీరామనవమి రోజున పూజకు శుభ సమయం ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిది వరకు ఉంటుంది. ఈ రోజున భక్తులకు రామయ్య పూజ కోసం మొత్తం రెండు గంటల ముప్పై ఒక్క నిమిషములు సమయం లభిస్తుంది. శ్రీరామనవమికి చేయవలసిన పరిహారాలు. ఎవరికైనా వివాహంలో పదే పదే అడ్డంకులు ఏర్పడుతుంటే శ్రీరామనవమి రోజున సాయంత్రం సీతారాములకు పసుపు, గంధం, కుంకుమను సమర్పించండి. ఇలా చేయడం వల్ల వివాహంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. అంతేకాదు, కోరుకున్న జీవిత భాగస్వామిని కూడా పొందవచ్చు. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సంపద కోసం రామనామం రోజున రామనవమి రోజున రామ దర్బార్ను పూజించి ఇంటి ప్రధాన ద్వారం వద్ద పదకొండు దీపాలను వెలిగించండి.
వ్యాధుల నుంచి బయటపడటానికి రామనవమి రోజున హనుమంతుడిని పూజించండి. ఆ తర్వాత హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేయడం వల్ల దీర్ఘకాలిక తీవ్రమైన వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. సంతానం కోసం ఎదురు చూసే దంపతులు శ్రీరామ నవమి రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. దానిలో కొబ్బరికాయను చుట్టి సీతాదేవి పాదాలకు సమర్పించండి. ఆ తర్వాత ఓం నమ శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయడం ద్వారా దంపతులకు త్వరలో పిల్లలు పుట్టే అవకాశం ఉంటుందని నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.